Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియోలో ఇది ఒక డెవోషనల్ వీడియో అన్నమాట. సో సప్త శనివారంలో ఇది ఐదో వారం అన్నమాట. సో చూస్తూ ఉండంగానే ఐదో వారం కూడా వచ్చేసిందండి. నేను ఏడు వారాలు ఎలా అయిపోతాయి అని అనుకున్నాను, బట్ అసలు కనిపించలేదు, చాలా త్వరగానే గడిచిపోతున్నాయి. సో మనము పూజ అనంగానే యథావిధిగా మనము స్టవ్ క్లీన్ చేసుకోవడము, బయట ముగ్గులు వేసుకోవడము, క్లీనింగ్ సెక్షన్ అంట, బెడ్షీట్లు వాష్ చేసుకోవడము. సో మొత్తం అంతా ఇంటినైతే మంచిగా శుభ్రం చేసేసుకోవాలి. ఏదైనా మనం పూజ చేస్తున్నాము అంటే ఫస్ట్ ఇంప్రెషన్ వచ్చేసి మనం ఒక ఇంటి ఇంటి ముందర ముగ్గు వేసుకుంటేనే మనం పూజ చేస్తున్నాం అన్న ఒక ఫీలింగ్ అనేది కూడా ఉంటుంది. తర్వాత మనం నైవేద్యాలు కూడా చేస్తాం కాబట్టి గ్యాస్ స్టవ్ దగ్గర కూడా మనం కొంచెం అందంగానే మనం పెట్టుకోవాలండి. ముందు రోజే క్లీనింగ్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముగ్గులతో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేను పూజ అనేది ముందుగానే బిఫోర్ శుక్రవారమే క్లీన్ చేసుకున్నాను. సాటర్డే మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో నేను నాలుగు గంటలకు లేచాను. సో నాలుగు గంటలకి మీకు ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను ఎలా ఉంది అన్నది. ఇక్కడ చూసారుగా, ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. తర్వాత అయితే మంచిగా స్నానం చేసేసుకొని మా హస్బెండ్కి అయితే డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను. సో చిన్న క్లిప్ అయితే పెడుతున్నాను. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ నైవేద్యాలు చేయాలి కాబట్టి మొట్టమొదటిగా మనం మంచిగా పూలను పెట్టుకొని గ్యాస్ స్టవ్కి దండం పెట్టుకొని ఫస్ట్ మనం వండేది బెల్లమన్నం అండి. దేవుడికి ప్రీతికరం కాబట్టి బెల్లమన్నం వండుతూ ఉన్నాను. సో యథావిధిగా బియ్యము అంటే నేను ముందు రోజు కలశం బియ్యం ఉంటాయి కదా దేవుడి దగ్గర పెట్టిన ఆ బియ్యాన్ని నేను ఈరోజు యూస్ చేసి స్టవ్ మీద పెట్టేశానండి. నెక్స్ట్ వచ్చేసి పానకం కూడా పెట్టుకుంటూ ఉన్నాను. పానకము ప్లస్ వడపప్పు. నేనైతే యాలకులు ప్రతి దాంట్లోనూ వేస్తానండి. సో అందుకే యాలకులు అయితే దంచి పెట్టుకుంటూ ఉన్నాను. సో ఇక్కడైతే పానకం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఎక్కువ ఏది చేయట్లేదండి, దేవుడికి ఎంత సరిపోవాలో అంతవరకే చేస్తున్నాను. తర్వాత బెల్లం అన్నము ఇలాంటివి అయితే కొంచెం ఎక్స్ట్రానే చేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఎవరినొకరిని నేను ఇంటికి పిలుస్తున్నాను తాంబూలానికి. తర్వాత వచ్చేసి ఒక పూట అయితే ఎవరికొకరికి భోజనం అయితే కంపల్సరీగా ప్రతి వారంలో పెడుతూ వచ్చాను. సో ఈ వారం కూడా ఒక మనిషిని పిలిచి భోజనం పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసి అక్షింతలు, అక్షింతలు కూడా మనము పూజ అయిపోగానే దేవుడికైతే అక్షింతలు చల్లాలి కాబట్టి సో అన్నీ నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటూ ఉన్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చలివిడి చేస్తున్నాను. చలివిడికి కావాల్సిన బియ్యపిండి. సో నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా బెల్లము, అది మీకు ఆల్రెడీ చూపించాను. తర్వాత వచ్చేసి కొంచెం కొబ్బరి, యాలకలు వేసేసుకొని వాటర్ లేకుండా మనం అలానే మిక్సీకి పట్టుకోవాలండి మెత్తగా. చూడండి ఇప్పుడు నేను ఇది చూస్తూ ఉంటే మా అమ్మ నాగుల చవితికి, అంటే ఈ మంత్ ఎండింగ్లో నాగుల చవితి పండగ కూడా ఉంది కదా, సో నాకు అంత బాగా గుర్తొస్తున్నాయి. ఇలా నాగుల చవితికి మా అమ్మ రోటిలో దంచేదనమాట. ఇలా మేము మిక్సీలలో వేసి మేము రుబ్బుతూ ఉన్నాం కదా, సో మా అమ్మ అయితే రో ఇట్లా ఏం చెయ్యదు. అంత ఏవైనా కానీ ఒక పెద్ద రోలు తీసుకొని బాగా నువ్వుల పిండి, చలిపిండిని బాగా దంచి ఆ కొబ్బరి అనేది వేస్తాం కదా, ఆ కొబ్బరిలో ఉన్న నూనె కూడా బయటకు వస్తుంది. సో టేస్ట్ కూడా మిక్సీ దానికంటే రోటి మీదన చాలా బాగుంటుంది. ఒక ముప్పై నలభై ఉండలు చేసి పెడుతుంది, ఫుల్గా లేపేసేవాళ్ళం అనమాట. సో ఆ లైఫ్ ఎప్పటికీ మళ్ళీ తిరిగి రాదు నిజంగానే. ఇప్పుడు ఏమున్నా మనమే చేసుకోవాలి. తర్వాత అయితే మంచిగా ఉడికిపోయింది బెల్లపన్నము. తర్వాత కొద్దిగా బెల్లము, తర్వాత కొంచెం కొంచెమే కొంచెం చిటికెడు పస్ పచ్చకర్పూరము, షుగర్ వేసేసుకొని మంచిగా అయితే బెల్లమన్నం నైవేద్యంకి అయితే కింద పెట్టుకుంటూ ఉన్నాను. సప్త శనివారంలో దేవుడికి డైలీ ఒకే నైవేద్యాలు కాకుండా ఒక్కొక్కటి చేంజ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ వచ్చేసి కేసరి చేస్తున్నాను. సూజీ రవ్వ అంటారు రవ్వ లడ్డుకు చేసేది. సో కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బాణలీ పెట్టేసుకొని కొద్దిగా గీ వేసేసుకుంటున్నాను. గీ కొంచెం కరిగిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, నా దగ్గర వచ్చేసి ద్రాక్ష, జీడిపప్పు ఉన్నిందనమాట. మంచిగా కట్ చేసేసుకొని అవి నేతిలో వేయించుకున్నాను. ఇవంతా వేగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది అదే బాండ్లీలో మనకు ఎంతైతే మెజర్మెంట్, నేను ఒక్క మెజ వన్ కప్పు మెజర్మెంట్ అంటే ఒక గ్లాసు సూజీ రవ్వకి ఒక గ్లాస్ వచ్చేసి షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిలోనే మంచిగా రవ్వ వేగాలి, ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందండి, జారుగా అనేది వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం కేసరిలో ఏదో ఒక ఫుడ్ కలర్ అనేది వేయాలి కదా, నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తూ ఉన్నాను. కొద్దిగా పాలతో కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు పక్కన మనం ఒక బాండీలో వాటర్ అనేది వేడి చేసుకొని వేయాలండి, చల్లనీళ్ళు అయితే వేయకూడదు. కొద్దిగా యాలకలు కూడా వేసేసుకొని మంచిగా మనం స్మూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే కేసరి కలర్ అనేది, ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. మంచిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షుగరు మన క్వాంటిటీ తగ్గట్టుగా, స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే మీడియంగానే వేసుకోవచ్చు. నేను మీడియంగా వేసుకుంటాను, ఎక్కువ తిన్ను కాబట్టి. సో నేను ముక్కాల్ గ్లాస్ అయితే నేను షుగర్ యాడ్ చేస్తూ ఉన్నాను. షుగర్ కూడా యాడ్ చేసినాక అడుగు అంటకుండా మంచిగా మనము కలుపుకుంటూనే ఉండాలి.
చూడండి కేసరి ఎంత బాగా వచ్చిందో. సో గుళ్ళల్లో పెట్టే కేసరి బాత్ లాగానే ఉంది, బట్ వాళ్ళు చేసేంత అయితే కాదు, వాళ్ళు చాలా బాగా చేస్తారు గుళ్ళల్లో. సో కేసరి అయితే రెడీ అయిపోయింది, ఒక నైవేద్యం కింద అయితే పెడుతూ ఉన్నాను. సో ఇప్పుడు వచ్చేసి యథావిధిగా పిండి దీపాలు, బియ్యం అనేది ముందు రోజు నాడించుకున్నాను. కొంచెం పసుపు, కుంకుమ, తర్వాత అరటిపండు, పచ్చిపాలు, కొంచెం బెల్లం వేసేసి చూసుకొని పాలు యాడ్ చేసుకుంటూ ఉండాలి. మంచిగా చపాతీ ముద్ద ఎలా చేసేసుకుంటారో సేమ్ అలానే చేసేసుకొని యథావిధిగా మీకు సులువుగా మీకు చెప్పానండి పిండి దీపాలు ఎలా రెడీ చేయాలో. నేను ఇక్కడ కాఫీ కప్ తీసుకున్నాను. కాఫీ కప్లో కొంచెం పొడి పిండి, తర్వాత ఒక ముద్దగా పెట్టుకున్న పిండి పెట్టుకొని చపాతీ కర్రతో మనము ఒక హోల్గా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఫస్ట్కి, సెకండ్కి, థర్డ్కి చాలా డిఫరెన్స్ ఉందండి. నేను చేసేది చాలా అంటే చాలా ఈజీగా కుదిరిపోతున్నాయి పిండి దీపాలు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఏ పూజ చేసినా అమ్మవారికి పూజ చేయాలి కదా కంపల్సరీగా. సో మా ఇంట్లో తులసి చెట్టు అనేది ఉందండి బయట, అందుకు నేను బయటికి వెళ్ళి పూజ చేస్తూ ఉన్నాను అమ్మవారికి. నార్మల్గా మనము పూజ చేసుకోవాలా అంటే అంటే నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతా ఉన్నాయి, నైన్ ఓ క్లాక్. ఒకవేళ యూట్యూబ్లో వీడియో లేదు అని అంటే ఫాస్ట్గానే నేను పూజ కూడా ఫినిష్ అయిపోతుంది.
ఐదో వారం అయితే స్టార్ట్ అయిపోయింది. రోజు నాది సప్త శనివారంలో ఐదో వారం అనమాట. సో నేను ఐదో వారం పూజ చేస్తూ ఉన్నాను. దేవుడి పీఠాన్ని రెడీ చేసుకున్నాను, ముగ్గు వేస్తున్నాను. నేను నిన్న నైటే క్లీన్ చేసుకున్నాను దేవుడి గది. పీఠాన్ని వచ్చేసి శనివారం పొద్దున పెట్టుకుంటాను. నేను ఈ వస్త్రాన్ని అయితే రిపీటెడ్గా దేవుడికే యూజ్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఆయనకి ఇప్పుడు యూజ్ చేస్తాం కదా, రేపు వాష్ చేసేసి నేను ఎత్తి పెట్టేస్తాను, తర్వాత నెక్స్ట్ వారానికి యూజ్ అవుతుంది. వాష్ చేసి వేస్తున్నాను. దేవుడివారి పీఠాన్ని అయితే రెడీ చేస్తున్నాను. స్వామివారి పీఠం అయితే ఇంత చిన్నది, ఎందుకంటే విగ్రహం చిన్నదే కాబట్టి నేను చిన్నగానే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యం పెడుతూ ఉన్నాను, ఐదు గుప్పెళ్ళు. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగా వెలసినట్లు ఉన్నాడు మా ఇంట్లో. బహుశా ఈయన మా ఇంట్లోకి అంటే ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయింది ఈ విగ్రహాన్ని తెచ్చి నేను. సో ఈ విగ్రహానికి తెచ్చినప్పుడంతా అనుకోకుండా ముక్కోటి ఏకాదశి వచ్చిందనమాట. సో అప్పుడు చేశాను ముడుపు కట్టి, ఫస్ట్ ముడుపు. నేను ఇంతవరకు నేను ముడుపు కట్టింది లేదనమాట, మా ఇంట్లో కడుతూ ఉంటారు. తర్వాత ఇప్పుడు నేను ఏడు శనివారాల వ్రతం కూడా చేస్తున్నాను. ఇంకో అద్భుతం ఏంటి అంటే నేను ఎంతగానో వెయిట్ చేస్తున్నా, ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఒకరి దర్శనం చేసుకోవాలి దర్శనం చేసుకోవాలి అని. ఫైనల్ గా అయితే ఆయన నన్ను ఆరో వారంలో పిలుచుకుంటున్నారు. సో ఇది ఈ వా ఇది ఐదో వారం అన్నమాట. నెక్స్ట్ వీక్ అంతా నేను ఆయన దగ్గరికి వెళ్తూ ఉన్నాను దర్శనం చేసుకోవాలి అని. ఫైనల్ గా అయితే ఆయన నన్ను ఆరో వారంలో పిలుచుకుంటున్నారు. నేనైతే ఫోర్ ఇయర్స్ నుంచి, మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్ నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను తిరుమలకి వెళ్ళాలి తిరుమలకి వెళ్ళాలి అనేసి. బట్ ఎన్నిసార్లు అనుకున్నా నాకు అసలు కుదరలేదు. టికెట్ బుక్ వరకు వెళ్ళిపోయి ఉంటుంది, లేదంటే ఆఫీస్ లీవ్ వల్ల ఉండిపోవచ్చు మా ఆయనకి. అట్లా ఏదో ఒక రీజన్ అయితే నేను ఇంతవరకు దర్శనానికి పోలేకపోయాను. బట్ ఆయనకి నేను మొక్కుబడిలో ఉన్నాను అనమాట, నేను వెళ్ళాలని మొక్కున్నాను. బట్ ఇంతవరకు నేను పోలేదన్నమాట. కాకపోతే నేను ఈ పూజ చేసినప్పటి నుంచి సడన్ గా సర్ప్రైజ్ గా కుదిరిపోయింది. ఆయన ఆయన నన్ను పిలుచుకుంటున్నాడు అనమాట. నేను ఐదో వారంలోకి అడుగు పెడుతున్నాను కదా, సో వెంకటేశ్వర స్వామికి నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీకెండ్ లో అయితే నేను వెళ్తూ ఉన్నాను. నేను మా ఆయన నా ఫ్యామిలీస్ అంతా కలిసి వెళ్తున్నాం. ఎందుకు అంటే మా పాపది పుట్టెంటుకలు అనమాట. పుట్టెంటుకలతో కారణంగా టికెట్స్ లేవు అనేసి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. సో మా అక్క కొంచెము ఆ పాపం మా మా చెల్లి అనుకుంటా ఉండింది కదా, తర్వాత మా తమ్ముడు కూతురుది పుట్టెంటుకలు ఉన్నాయి, రెండు కుదిరిపోతాయి కదా, కుదిరితే మేలు అన్నట్లుగా ట్రై చేసింది. ఆ గట్టిగా ట్రై చేసింది బాగా. సో మమ్మల్ని అయితే ఈయన సుప్రభాత సేవకే పిలుచుకుంటూ ఉన్నారు. మంగళవారము రెండు రెండు గంటలకు ఇచ్చారనమాట. Early morning two o'clock దర్శనం ఉంది నాకు సుప్రభాత సేవ. సో బట్ నేను ఇప్పుడు ఇంకా నేను హోప్ వదిలేసాను. సరే ఈయన దర్శ ఈయనది ఏడో వారం పూర్తి అయిపోయాక నేను ఇంకా వెళ్ళి వెళ్ళిపోదాంలే, ఆ తర్వాత ముడుపు ఉంది కదా అనుకుని వదిలేసాను. ఇంకా నాకు బాధ అనిపించేసి. బట్ అనుకోకుండా మా అన్న పుట్టెంటికల ద్వారా ఇట్లా మా అక్క ఇంకా కొంచెం ఫోర్స్ చేసి ఆ లక్కీగా టికెట్స్ ఉండబట్టి మాకైతే ఫైనల్ గా సుప్రభాత సేవకైతే నేను పిలుచుకుంటున్నాను నెక్స్ట్ వారానికి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇదైతే నేను ఈ పూజ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు అంతా మంచి జరుగుతుంది అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను.
చూసారుగా నేను ఏం చెప్పానో. సో నాకైతే ఐదో వారంలో అయితే ఇది నాకు చాలా అంటే చాలా అద్భుతం. ఇదేంటి తిరుమలకి వెళ్ళి కూడా ఏంటి అనుకోవచ్చు. స్వామివారు అనుగ్రహం ఉండబట్టే మనల్ని పిలుచుకుంటూ ఉన్నారు. ఆ స్వామి మనల్ని పిలుచుకోకపోతే మనం వెళ్ళలేం కాబట్టి ఆయన మనల్ని పిలుచుకుంటున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ప్రతి వారం వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఏడు శనివారాల వ్రతము మనం ఇంత భక్తి శ్రద్ధలతో మనం స్వామివారికి పూజ చేస్తున్నాము. ఎప్పుడైనా కానీ మనం చూసుకోవచ్చు ఆ వీడియోస్. మళ్ళీ మనము వీడియోస్ చూసి మనం ఇంత బాగా చేసామే అన్నది మళ్ళీ మనం తిరిగి కూడా చేస్తాము. ఎందుకంటే మనం ఇంత బాగా చేస్తాం కదా, ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అనేది కూడా ఒక థాట్ అయితే రావచ్చు. కాబట్టి కూడా ఒక మెమొరీస్గా అయినా తీస్తున్నాను, షేర్ చేయాలన్నా తీస్తున్నాను. తర్వాత నేను ఈ వీడియోస్ ఎప్పటికీ ఉండిపోవాలని కూడా నేను తీసుకుంటున్నాను ప్రతి వీడియోస్. గణపతిని అయితే రెడీ.
చాలా బాగా కుదిరిపోతున్నాయి దీపాలు.
సో దేవుణ్ణి అంతా రెడీ చేశాక ఆయనకు మంచిగా తులసి దళము, తర్వాత నేను ఇక్కడ అల్లుకున్నాను చిట్టి రోజాలతో, చిట్టి రోజాలు కూడా సమర్పించుకుంటూ ఉన్నాను. అమ్మవారి కలశానికి కూడా పువ్వులైతే పెట్టుకుంటూ ఉన్నాను. తర్వాత మనకు దేవుడికి మంచిగా అయితే పూల నిండుగా పెడుతూ ఉన్నాను పుష్పాలు అనేది. ఇక్కడ వచ్చేసి మేము ఇద్దరం ముడుపు కట్టాము కాబట్టి ఎవరి ముడుపు వాళ్ళైతే మేము పెడుతూ ఉన్నాము. తర్వాత మా కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ తిరిగి మేము దర్శనానికి అయితే వెళ్తామండి ఈ ముడుపులు తీసేసుకొని.
స్వామికి అయితే ఇక్కడ నేను ఐదు రకాల నైవేద్యాలు చేశాను. ఇది వచ్చేసి స్వామివారికి కేసరి బాత్ చేశాను. కేసరి బాత్ ఎప్పుడూ చేయలేదు ఈ వారంలో. నెక్స్ట్ వచ్చేసి బెల్లమన్నము, పెసరపప్పు, పానకము, చలివిడి. స్వామివారికి చలివిడి కూడా ఇష్టం కాబట్టి చలివిడి, ఏడు రక ఏడు ఉండలు, ఐదు రకాలు అయితే పెడుతూ ఉన్నాను. ఇవాళ నాది ఐదో వారం. మూడు రకాల పండ్లు, డ్రాగన్ ఫ్రూట్, సీతాఫలము, బనానా. ఎందుకంటే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ సీతాఫలము సీజన్ అన్నమాట.
సో అంతా రెడీ చేశాక ఇంకా ఫైనల్గా అయితే దీపం పెడుతూ ఉన్నాను. దీపం పెట్టిన తర్వాత మా హస్బెండ్ వచ్చేసి టెంకాయ కొడుతూ ఉన్నారు. ఇంటి యజమాని కాబట్టి టెంకాయ కొట్టడం ఆనవాయితీ. ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. తర్వాత అగరబత్తీలు, ధూపము, కర్పూరము ఆయనకైతే హారతి ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము గంట యూస్ చేయట్లేదు, ఎందుకంటే మా అత్త వాళ్ళ ఇంట్లో గంట అనేది యూస్ చేయరు, ప్లస్ కాళ్ళ పట్టీలు కూడా యూస్ చేయరు అనమాట. అందుకే ఇక్కడ నేను గంట కొట్టట్లేదు.
ఫ్రైడే వస్తే ఎన్ని పనులు ఉంటాయో, క్లీనింగ్ సెక్షన్ అంటే మహా అంటే ఒక ఒక పూజ పెట్టేది కదా అనుకోవచ్చు. బట్ నేను అలా కాదు, మొత్తం అన్నీ వాషింగ్ చేసేసి క్లీన్ చేసేసుకొని, బాత్రూమ్లు క్లీన్ చేసేసి, తర్వాత దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని, ఇల్లు శుభ్రం చేసేసుకొని, బయట ముగ్గులు వేసుకొని, ఇవన్నీ పనులు ఉంటాయండి. పూజ అంటే చిన్నదేం కాదు, అన్నీ క్లీన్ చేసుకొని మనం చేసుకుంటేనే మనం కూడా ఒక చేసాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది.
పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, చాలా చక్కగా బాగా కుదిరిపోయింది. ఐదో వారం కూడా చాలా ఈజీగా అయితే అయిపోయింది. మేము ఇది ఐదో సంవత్సరంలో ఐదో వారంలో ఆయన మమ్మల్ని పిలుచుకుంటూ ఉన్నాడు. నాకు బహుశా నాకు కొన్ని జ కొన్ని నాకు నేను అనుకున్నట్టువైతే కొన్ని జరగట్లేదు. బహుశా ఇందుకేనేమో ఆయన డిలే చేస్తూ ఉన్నాడు, నా దర్శనానికి రావట్లేదు అని. చూడండి, నాకు ఇది ఐదో సంవత్సరము మ్యారేజ్ అయ్యి తర్వాత నేను ఈ దేవుడికి పూజ చేసి ఇది ఐదో వారము. ఐదో వారంలోనే నన్ను మా హస్బెండ్ని పిలుచుకుంటున్నాడు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ విగ్రహం వచ్చినప్పటి నుంచి నాకు అంతా మంచి జరుగుతూ ఉంది ఈ వెంకటేశ్వర స్వామికి. గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సో చూసారుగా, కాస్తంత అయితే గోవిందనామాలు కూడా మీకు వినిపించాను ఒక లైన్ అనేది. సో ఇక్కడ వచ్చేసి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మేమిద్దరం మంచిగా అయితే ఆయనకు వేడుకుంటూ ఉన్నాము. తర్వాత మా ఆయన గారు ఆశీస్సులు అయితే ఆయనను అడుగుతూ ఉన్నాను. ఆయన ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. పూజ అంతా అయిపోయాక ఒకవేళ నేను ఆయన కాళ్ళకి దండం పెట్టుకోకపోతే ఏమి ఈరోజు దండం పెట్టుకోలేదన్నట్లు అడుగుతాడు. ఎందుకు అంటే మంచిది కదా, దండం పెట్టుకోవచ్చు కదా అని ఎప్పుడు కాలిస్తూ ఉంటాడు. సో అందుకైతే ఇలాంటి పూజ చేస్తున్నప్పుడైనా మనము వినాలి కదా మాట. సో మంచిగా బొట్టు పెట్టాడు, తర్వాత పూలు పెట్టాడు, అక్షింతలేసి మంచిగా వేడుకుంటున్నాడు.
నెక్స్ట్ ఆరో వారంలో మనం మళ్ళీ కలుసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నాకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.